ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో ఐదవ రాశి సింహరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్క పెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. అలాగే సింహలగ్నంలో పుట్టినవారు, మఖా నక్షత్రంలో పుట్టినవారు, ఉబ్బా నక్షత్రంలో పుట్టినవారు, సూర్యమహాదశలో పుట్టినవారి జ్యోతిష బలం ఎలా ఉందో గవ్వలేసి చూద్దామండి. ఈ రాశి వారి జాతకానికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి ఏడవ సంఖ్య చాలా వరకు మాత్రం మఖా నక్షత్రం వారికి శుభయోగం ఉన్నదండి. కానీ పుబ్బా నక్షత్రం వారికి, సింహరాశి వారికి ఇబ్బందికరమైన యోగం ఉన్నదండి వీరి జాతక బలానికి. అష్టమ శని పంచాంగ శాస్త్ర ప్రకారం ఉంది. కానీ ఆ ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. దాని మూలంగా వీరికి సప్త ఋషుల సహకారం ఉంటుంది, సప్త వర్ణాల సహకారం ఉంటుంది, సప్త స్వరాల సహకారం ఉంటుంది. కరెక్ట్ సప్త సముద్రాలు దాటైనా సరే అనుకున్న సమస్యలు తీరిపోతాయి వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే ధన విషయంలో, రుణ విషయంలో, ఆదాయ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మానసిక చిక్కులు చాలా ఉంటాయి వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా చూడాలంటే మాత్రం అయినా సరే ఈ రాశి వారు మానసికంగా స్ట్రాంగ్గా ఉంటారు. ముప్పై నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నలభై నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ఆటంకాలు చాలా ఉంటాయండి. యాభై నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. గృహ నిర్మాణం చేయాలనుకునేవారు, స్థలాలు కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు, నిర్మించాలనుకునేవారు కానీ మాత్రం తప్పకుండా ఇబ్బందులు తప్పవండి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది. మొక్కుబడి ఉంటే ఖచ్చితంగా వెళ్ళి రావాలండి. మొక్కుబడి లేకపోయినా వెళ్ళి రావాలి. మొక్కుబడి ఉంటే మాత్రం టైం తీసుకోవద్దండి. కానీ మాత్రం మొక్కుబడి లేని వారు మాత్రం కొద్దిగా టైం తీసుకున్నా వెళ్ళి రావడం మంచిది. సంకటాలు తొలగించే దేవుడు దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. అలాగే ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం సప్తమ స్థానం అంటే చాలా మంచి యోగ బలం అండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఏడవ సంఖ్య అంటే ఏడుపు కూడా ఉంటుందని అనుకుంటారు, ఏడిచినట్టే అనుకుంటారు. కానీ ఏడు వారాలు కూడా ఉంటాయండి. ఏడు వారాలు వీరు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నరఘోష అధికంగా ఉంది. అష్టమ శని స్థాన యోగ బలం పంచాంగ శాస్త్ర ప్రకారం ఉంది. దాని మూలంగా ఇబ్బందులకరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అష్టకష్ట చిక్కులు తొలగిపోవాలంటే మాత్రం అష్టకష్ట చిక్కులు అంటే మాత్రం ధనపరంగా, రుణపరంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా, పర్సనల్ లైఫ్ పరంగా, సంతానపరంగా, చేసే వ్యాపార పరంగా, పర్స అలాగే మాత్రం ఉద్యోగ ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అష్టకష్ట చిక్కులు ఉంటాయండి. అవి తొలగిపోవాలంటే మాత్రం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలంగా ఆ గోవిందనామస్మరణ తీసుకుంటే వీరి మీద ఉన్న సంకటాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే మాత్రం జెండాపై కపిరాజు ఆంజనేయ స్వామిని దర్శనం చేయడం కూడా చాలా వరకు మంచిది. ఈ సింహరాశి వారు, పుబ్బా నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం అమ్మవారిని పూజ చేయాలండి అని మాత్రం శ్రావణ నక్షత్రం ఉన్నవారు కరెక్ట్ మాత్రం మకా నక్షత్రం ఉన్నవారు మాత్రం చాలా వరకు మాత్రం వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం లేదా మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి సింహరాశి వారి జ్యోతిష్య బలంలో. రెండవసారి గవ్వలేస్తే రెండు గవ్వలు పడ్డాయండి వీరి జాతకంలో. సూర్యచంద్ర మహాదశ గవ్వలు పడ్డాయండి. చంద్ర మహాదశ గవ్వలు. ఆలోచన శక్తి చాలా ఉంటుంది. భూమి నుంచి ఆకాశం దాకా ఆలోచన శక్తి ఉంటుంది వీరి పేరు మీద. వీరి ఆలోచన ఆచరణీయంగానే ఉంటుందండి. వీరు ఆలోచించింది మాట్లాడింది కానీ మాత్రం ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉంటాయి. ఇతరులకు మంచి చేసే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకు చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. కళాకారులకు కూడా కలిసి యోగ బలం ఉంటుంది. అలాగే మాత్రం క్రీడాకారులు కూడా చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. విద్యార్థులకు కూడా కలిసి వచ్చే యోగం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే ఇబ్బందులు తప్పవు. కుటుంబ సభ్యులకు ఇబ్బందులు తప్పవు. కుటుంబ సభ్యులతో వీరికి కూడా ఇబ్బందులు తప్పవు. అన్నదమ్ములతో మాత్రం మనశ్శాంతి ఉండదు. కానీ ఇంట్లో కానీ మాత్రం ఒకరి మనసులో ఒకరు ఉండరు. సదాకిరికిరి సాకలి మూట అన్నట్టు ఉంటుందండి. ఎందుకంటే సదాకిరి అంటే ఎనీ టైం గొడవ ఉన్న ఇల్లు దరిద్రం అండి. దాని వలంగా ఎంత లక్షలు వచ్చినా కోట్లు వచ్చినా మనశ్శాంతి ఉండదు. తినే అన్నం వంటికి పట్టదు, నిద్ర పట్టదు. నైట్ ఒక ఆలోచన, పొద్దున ఒక ఆలోచన ఉంటుంది. చూసేవారు అనుకుంటారు వీరికి ఏమైంది, బాగానే సంపాదిస్తారు, బాగానే తింటారు, బాగానే ఉంటారు అనుకుంటారు. కానీ వీరి బాధ ఎవరికి అర్థం కాదండి. మంచి జరిగేది అందరికి కనపడుతుంది, కానీ ఇబ్బంది పడేది ఎవరి ఇబ్బంది వారికే ఉంటుంది. కాబట్టి అలాంటి స్థితులు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం ముఖ్యంగా మాత్రం చాలా ఓపిక తీసుకోవడం మంచిది. యోగా ధ్యానం చేయటం మంచిది. ఈ రాశివారు ఇలా మంచి ఫలితాలు కలిసి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి, కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మానసికపరమైన చిక్కులు తొలగుతాయి. స్త్రీలకైనా పురుషులకైనా శారీరకపరమైన బాధలు తొలగుతాయి. అలాగే వీరి జాతక బలానికి దైవ సందర్శనలో కలుగుతాయి. వీరి మీద ఉన్న ఆటంకాలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే సర్వదైవాల ధైర్యం ధైర్యం కంటే మాత్రం వీరి జాతకానికి మనోధైర్యం చాలా గొప్పదండి. వీరి జాతక బలానికి రాశి వారైతే మనోధైర్యం కోల్పోరు, కానీ మాత్రం కొన్ని కొన్ని టైంలో ఎసుంటి వారైనా సరే మాత్రం మనోధైర్యం కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి కొన్ని ఇబ్బందులు పడతారు. అయినా సరే మాత్రం నిలదొక్కునే అవకాశం ఉంది, అనుకున్న సాధించే అవకాశం ఉన్నదండి. ఇప్పటివరకు అయితే తొమ్మిది గవ్వలు పడ్డాయండి ఈ రాశి వారికి. మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి సింహరాశి వారి జాతక బలం మీద. మూడోసారి గవ్వలేస్తే ఇంకా రెండు గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ వీరికి వదిలిపెట్టట్లేదు. చంద్రమహారదశ రెండు సార్లు గవ్వలు పడ్డాయి. కేతు మహారదశ రెండు సార్లు పడ్డాయి. వీరి జాతక బలానికి ఎటుపోయి వీరి జాతకానికి మాత్రం నంబర్ టూ స్థానం నడుస్తుందండి. పదకొండు గవ్వలైనండి వీరి జాతకానికి. ఒకటవ సంఖ్య సూర్యమహారదశ ఒకటి ఒకటి, రెండవ సంఖ్య చంద్రమహారదశ. వీరి జాతక బలానికి మాత్రం ఎటుపోయి మాత్రం ముఖ్యంగా గౌరవం సాధించే అవకాశం ఉంటుంది వీరికి. కళాకారులు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, సామాన్య మానవులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అలాగే కుటుంబ స్థానం యోగ బలంలో కావచ్చు, గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ మకర సంక్రాంతి ఘడియలో వీరికి మాత్రం చాలా సమస్యలు అయితే మాత్రం తగ్గే అవకాశం ఉంటాయండి. తొలగవు అయితే తొలగవు కానీ కొన్నాళ్ళు ఉంటాయి, తర్వాత తొలగే అవకాశాలు ఉన్నాయి కానీ తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు, దారిద్ర్య బాధలు, ఇంటి గురించి కానీ, కుటుంబం గురించి కానీ, ధనం గురించి కానీ, రుణం గురించి కానీ, గొడవల గురించి కానీ, అలాగే మాత్రం భూతగాథలు కావచ్చు, ఏవైనా చిక్కులు చికాకులు ఉంటే వాటికి ఒక సొల్యూషన్ మార్గం దొరికే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. వంద మందికి వంద దారులు చూపించిన వీరు వీరికి కొన్ని ఇబ్బందులు చిక్కులు చికాకులు ఉంటాయి కాబట్టి ఆ చికాకులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. అని వేరే రాష్ట్రం వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి లక్ష యోగ బలం ఉంటుంది జాతక బలానికి. స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కంప్యూటర్ రంగం కావచ్చు, అలాగే బోధన రంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, అలాంటి రంగంలో ఉన్నవారికి కొన్ని ఆటంకాలు చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి మాత్రం తారుమారయ్యే అవకాశం ఉంటుంది. శత్రువులు మిత్రులు, మిత్రులు శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. మాట ఇచ్చిన వారు వీరికి మాట తీసి పడేసే అవకాశం ఉంటుంది. నమ్మకస్తులు వీరికి దెబ్బతీసే అవకాశం ఉంటుంది. వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు ఏ పనైనా సరే మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి నడవటం మంచిదండి. పదకొండు గవ్వలు పడ్డాయి. చాలా వరకు శుభకరం యోగం అయ్యే అవకాశం ఉంది. మిశ్రమ ఫలితం ఉన్నది. ముఖ్యంగా మొదటి పదిహేను రోజులు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. తర్వాత పదహారు రోజులు మాత్రం చాలా శుభయోగం కలుస్తుందండి వీరి జాతక బలానికి జనవరి నెల. ఇది విని చూసి ఆచరించే వారికి సింహరాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.